హలో ఎవ్రీవన్, ఇవాళ టమాటా చిక్కుడుకాయ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిక్కుడుకాయని కట్ చేసి ఇట్లా ఉడికించుకోవాలి. నెక్స్ట్ నీళ్ళు వంపుకొని ఇట్లా ప్లేట్లోకి వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌనిష్ కలర్లో రాగానే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కర్రీ. నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ ముందుగా చిక్కుడుకాయను ఉడికించినాం కాబట్టి ఫస్ట్ అయితే నేను టమాటాలను వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను.
ఇది కాసేపు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇట్లా టమాటా ఉడికించిన తర్వాత నెక్స్ట్ ఆల్రెడీ ఉడికించిన చిక్కుడుకాయని ఇట్లా వేసుకుందాం. వేసుకొని ఇట్లా కలుపుకుందాం. అయితే అంతా మిక్స్ చేసుకోవాలి టమాటా అండ్ చిక్కుడుకాయని. కారం వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను రుచికి సరిపడా. కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అందుకే నేను కొత్తిమీరను వేసుకున్నాను, కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.